వాళ్ళు అదే పనిలో ఉన్నారు. ఈ రోజు
ఆల్రెడీ సూర్యాపేట నియోజకవర్గానికి 10 కోట్ల ఎస్టీఎఫ్ ఫండ్ తెప్పించడం జరిగింది. ఇచ్చిన 3 కోట్ల 32 లక్షలకు మీరు సంతకం పెట్టడానికి 3 నెలలు టైం తీసుకోండి. సంతకం పెట్టడానికి 3 నెలలు టైం తీసుకోండి. సంతకం పెట్టడానికి
2020లో ఒక రెండు కౌన్సిల్ మీటింగ్లలో ఇలానే జరుగుతుంటే మూడో మీటింగ్ నుంచి మేమందరం కూడా ఫైటింగ్ చేస్తా ఉన్నాం. సెక్షన్ 26ని ఎమర్జెన్సీ ప్రకృతి విపరీతం వచ్చినప్పుడే వాడండి సార్. దయచేసి దీంట్లో కూడా మీరు టెక్నికల్ అన్ని తెలిసిన వాళ్ళే, ఒక పని చేసి చేయాల్సి ఉండే సార్. ఇప్పుడు మనము గత 3 నెలల నుంచి ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పేసి మనం పని చేయలేదు, కౌన్సిల్ మీటింగ్ పెట్టలేదు. సెక్షన్ 26 వాడుకోండి. ఎప్పుడు వాడుకోండి? ఈ 3 నెలల్లో 30 పంచర్లు అయితే దానికి ఒక 3 లక్షలు అని చెప్పి బిల్లు పెడుతుంది, లేకుంటే 30,000 అని బిల్లు పెట్టి ఆ బిల్లు పెట్టుకొని పాస్ చేయించుకోండి. సంవత్సరం మొత్తం ఎందుకు సార్ మీరు? వాస్తవం కదా. ఇప్పుడు నీకు అర్జెంట్ పంచర్ అయింది, బండి రావట్లేదు, ఆ ఒక్క బిల్లు పెట్టండి, 100 రూపాయలు పంచర్ అయిందని చెప్పేసి. ఇంకెంత విరుద్ధం అంటే సార్, ఉన్నాయి మనకు 67 బండ్లు, 4 లక్షలు ఒక పంచర్ 100 150 రూపాయలు అవుతుంది సార్. అంటే ఎన్ని చెప్పండి? దాదాపు ఒక్కొక్క బండి 50 సార్లు పంచర్ అయినట్టు. 50 సార్లు పంచర్ అయితే ఇక బండి ఎలా నడుస్తాయి సార్? ఒకసారి ఆలోచించండి, శాస్త్రీయంగా మీరు లెక్క చేయండి. ఒక పంచర్లకే మనం టైర్లు ట్యూబులు కొనేది వేరు ఉంది. ఇక టైర్లు ట్యూబులకు 16 లక్షలు పెట్టినప్పుడు పంచర్ చేయించడం ఎందుకు సార్? పంచర్ అయినప్పుడు టైర్ ట్యూబ్ కొనుక్కోండి.
మళ్ళీ ఎమర్జెన్సీ 26.
మనము పెట్టేటప్పుడు కూడా కొంచెం మనం ఆలోచించి, మీరు మీ ఖర్చు పెట్టారు, ఎలక్షన్ కోడ్ ఉన్నది, ఈ 3 నెలల ఆయన ఖర్చుకైతే ఆయన కాడ పర్మిషన్ తీసుకోండి. కలెక్టర్ గారిని మేమేం కించపరచట్లే, సెక్షన్ 26 మేమేం వాడొద్దని చెప్పేసి మా షఫీ భాయ్ కానీ మా గౌరవ సభ్యులు కానీ చెప్పండి.
Okay okay right.
ఆ 3 నెలల ఆయన ఖర్చు ఒక్కటే, ఆ బిల్లులు పెట్టుకోండి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ 9 నెలలకి ఇంత అవుతుందని మాకు పెట్టండి, ఆ గౌరవం కౌన్సిలర్లకు ఇవ్వండి.
అలాగే అలాగే ఇవ్వముందు మన సరే ఇప్పుడు రాకపోవచ్చు, ఒకవేళ వచ్చినా కూడా 1 మంత్ 2 మంత్స్ ఉంటే 2 మంత్స్ ఎంత అవుతుంది అనేది మన తీసుకొని
మీకు ఆ 1 మంత్ లో ఏమైనా ఖర్చు అయితే అది పెట్టుకోండి సెక్షన్ 26 లో.
రైట్ రైట్ ఓకే.
ఇది సవరణ చేయండి, ఇది ఆమోదించలేము, సవరణ వేయండి. ఇప్పుడు ఉంది 64 లక్షల రూపాయలు ఉంది కదా.
ఇవి ఇప్పుడు ఇందులో ఖర్చు పెట్టినా ఏమున్నాయండి?
అరే మీరు పరిపాలన ఆమోదం తీసుకుంటారు సార్.
ఏం
ఇప్పుడు పరిపాలన ఆమోదం అవసరం లేదు ఇది. ఇప్పుడు.
నశించాలి చైర్మన్ వైఖరి. సూర్యాపేట జరిగిన అవినీతిపై చర్చకు బహిరంగ చర్చకి సిద్ధంగా ఉన్నా. సిద్ధంగా మేము అంటున్నాం, మీరు రండి.
మా మున్సిపల్ ఫ్లోర్ లీడర్ ప్రవేశపెట్టిన బిల్లు వెంటనే. మా మున్సిపల్ ఫ్లోర్ లీడర్ ప్రవేశపెట్టిన బిల్లు వెంటనే. మా మున్సిపల్
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
Chairman మొండి వైఖరి.
నశించాలి.
చైర్పర్సన్ మొండి వైఖరి.
నశించాలి.
చైర్పర్సన్ మొండి వైఖరి. సూర్యాపేటలో జరిగిన అవినీతిపై చర్చ చేయాలి, చేయాలి.
BJP, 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 Congress, BSP BJP, Congress, BJP, Congress.
నశించాలి చైర్పర్సన్.
వైఖరి నశించాలి. వైఖరి, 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 వైఖరి.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం!
వద్దులే.
రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం!
వద్దులే.